మన నర్సీపట్నంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి చెక్కుల పంపిణీ కార్యక్రమం ఈరోజు చేయబోతున్నాం. అదే ముఖ్యంగా చూస్తే ఈ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా వైద్యపరంగా ఎన్నో కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు చూస్తే ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతో మందికి ఉచితంగా ఆపరేషన్ చేయడమే కాకుండా మరి ఎంతో మందికి ఆపరేషన్ ఆరోగ్యశ్రీ వద్ద అంటే సుమారుగా 2000 పైగా ఆరోగ్యశ్రీ ద్వారా జబ్బులకి మరి ఎన్నో ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవి కాకుండా వేరే ఏదైనా కూడా మా దగ్గరికి వచ్చినప్పుడు మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మరి చాలా మందికి ఆరోగ్యశ్రీ వర్తించలేని ఏదైనా ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా సుమారుగా కొన్ని వందల మందికి ఈ 5 సంవత్సరాల కాలంలో మేము మరి గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి కూడా ఎన్నో మరి సహాయం చేయడం జరిగింది. మరి దీంతో పాటు అది కాకుండా మేము గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం వెళ్ళినప్పుడు చాలా మంది ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పినప్పుడు వారందరి తాలూకా సమస్యలు కూడా మేము తీసుకొని వారు ఏ విధంగా ఆర్థికపరంగా బాగోలేదు, ఏ విధంగా వైద్యపరంగా బాగోలేదు అనే దాని మీద కూడా వారి దగ్గర నుంచి మనం లెటర్స్ తీసుకొని అవి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఈ 5 సంవత్సరాల కాలంలో చాలా సబ్మిట్ చేసాం. వాటిని కూడా ఆర్థిక సాయంగా అంటే వైద్యపరంగానే కాకుండా వాళ్ళని ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా మందికి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు కూడా అలాగే ఇవ్వడం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి అంటే యాక్చువల్గా వచ్చిన చెక్లన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు మరి ఒక 4 చెక్కులు 5 చెక్కులు వచ్చిన వెంటనే ఇస్తున్నాం. ఈ రోజు నిన్న హైదరాబాద్ విజయవాడ వెళ్ళి వచ్చిన తర్వాత సుమారుగా ఒక 50 పైగా 55 మందికి మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చే కార్యక్రమం రావడం జరిగింది. సుమారుగా 50 లక్షల రూపాయలతో ఈరోజు మేము ఆ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. దానికి ఆ లబ్ధిదారులందరూ కూడా రావడం జరిగింది. అంటే మీకు మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని రంగాలకు విద్య కానీ వైద్య కానీ అన్ని కానీ ముఖ్యంగా వైద్యపరంగా ఎంతో ఆదుకున్నారు. మా నర్సీపట్నం నియోజకవర్గానికి ఎంతో మందికి సహాయాలు చేశారు. దానికి గాను మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రాంత ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకుంటున్నాం. Thank you sir.
ఇప్పుడు
ఒక 5 నుంచి 10 కోట్ల వరకు అంటే మధ్యలో అంటే మేము లిస్ట్ తయారయ్యే కానీ ఎప్పటికప్పుడు అంటే మాకు మేము ఇవ్వడం చెక్కులు రావడం అనేది జరుగుతుంది. మేము దాన్ని మెయింటైన్ చేయలేదు. అంటే ఎంత వస్తుందో సుమారుగా మినిమం 5 కోట్ల వరకు కూడా మేము ఈరోజు 50 లక్షల రూపాయలు మేము ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు ఈరోజు ఎంత పంపిణీ చేస్తున్నారు చెప్పండి.
సుమారుగా 55 మంది లబ్ధిదారులు ఉన్నారు. అందులో అంటే వాళ్ళు పెట్టిన దాని మీద ఒక లక్ష రూపాయలు వాళ్ళు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ లేకపోతే వేరే మరి ఆపరేషన్ నిమిత్తం అయితే దాంట్లో బ్యాలెన్స్ చేసుకున్న లక్ష రూపాయలకి 50,000 ఇవ్వాలా 60,000 ఇవ్వాలా అనేది అక్కడ స్క్రూటినీ ఉంటుంది. అంటే ఏదైతే వర్తింపు చేస్తే దానికి నార్మ్స్ ఉన్నాయో నార్మ్స్ ప్రకారం వస్తారు కనుక ఒక 50 మంది వరకు కూడా వాళ్ళు రావడం జరిగింది. వారందరూ కూడా ఈ రోజు కార్యక్రమం చేస్తున్నారు.
చెక్కులు రావాల్సి ఉన్నాయి.
ఇంకా చెక్కులు ఇంకా రావాల్సి ఉంది. ఇంకా సుమారుగా ఒక 100 వరకు చెక్కులు ఉన్నాయి. అవి కూడా మంచి వస్తుంది. అంటే మనం ఈ మధ్య కాలంలోనే పెట్టాం. అంటే ఏదైనా మనం కూడా అప్లికేషన్ ఒకటి పెట్టామంటే సుమారుగా ఒక 4-5 నెలలు 2-3 నెలలు పైనే పడుతుంది కనుక ఈ మధ్యకాలంలో పెట్టిన ఒక 100 వరకు ఉన్నాయి. దయచేసి నాకు తెలిసి వస్తే మరి ఈ మధ్యకాలంలో మరి ఒక 1 వీక్ 10 డేస్లో రావచ్చు, లేదంటే టైం బట్టి రావచ్చు. నెక్స్ట్ ఇస్తాం గ్యారెంటీ.